ప్రశ్నించే గొంతుకలని పెద్దల సభకి పంపించండి. గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు మల్కా కొమరయ్య, చిన్నమైల్ అంజిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అన్నారు.
బీజేపీ సీనియర్ నాయకులు Merugu Hanumanthagoud, Ramagundam graduate M L C incharge Gundeboina Bhumayya, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్ మచ్చా విశ్వాస్, లక్ష్మీనగర్ మండల అధ్యక్షుడు కోడూరు రమేష్, జక్కుల పద్మ ప్రవీణ్ పాల్గొన్నారు.
గణపతి సార్ గారికి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వేదికపై ఉన్న భారతీయ జనతా పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అన్న హనుమంత్ అన్న గారు, ఈ ఎన్నికలకు సంబంధించి కాన్స్టిట్యున్సీ కన్వీనర్గా ఉన్న భూమన్న గారు, ఈ మండలానికి సంబంధించిన అధ్యక్షులు కోడూరు రమేష్ గారు, అలాగే హరీష్, మహేందర్, ప్రవీణ్, విశ్వనాథ్, అందరికీ మా కార్యకర్తలందరికీ మీ అందరికీ ముందుగా నమస్కారం. ఎప్పుడైనా కూడా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీని ఎన్నుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. ఎందుకంటే మన కోసం మాట్లాడాలి, కొట్లాడాలి పెద్దల సభలో అనేటువంటి ఆలోచన గ్రాడ్యుయేట్ ఓటర్గా మీరు కావచ్చు, నా నేను ఓటర్ని కాబట్టి నేను కావచ్చు ఆలోచన చేస్తాం. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటంటే, గతం లోపల దాదాపు ఏడాది ఏడాదిన్నర కిందట ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డదో ఎన్నికల సమయంలో గ్రాడ్యుయేట్స్కి సంబంధించి అనేక హామీలు ఇచ్చిండ్రు, మీ అందరికీ కూడా తెలుసు. ఏడాదికి రెండు రెండు లక్షల ఉద్యోగాలని, లేకపోతే నాలుగు వేల రూపాయల నిరు నిరుద్యోగ భృతి అని, తర్వాత చదువుకునే మహిళలకి ఆడపిల్లలకి స్కూటీలని, ఇట్లా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇట్లా చాలా హామీలు ఇచ్చిండ్రు. అయితే టీచర్స్కి సంబంధించి ఇవాళ దాదాపుగా అంటే రిటైర్మెంట్ వరకు పనిచేసి గతం లోపల మీ అందరికీ తెలుసు, trs గవర్నమెంట్ రాకముందు వచ్చిన తర్వాత ఈ వయసు పెంచిండ్రు టీచర్స్ అందరికి కూడా. ఎందుకు ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను ఆపడం కోసం మాత్రమే వాళ్ళు ఏజ్ పెంచిండ్రు, అది ఉద్యోగులందరికీ కూడా తెలుసు. తర్వాత ఇప్పటికి కూడా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఏడాదిన్నర గడిచినా కూడా ఈ రిటైర్మెంట్కి సంబంధించిన బెనిఫిట్స్ మీద క్లారిటీ లేదు గవర్నమెంట్ దగ్గర. తర్వాత టీచర్స్కి సంబంధించి పిఆర్సీ కావచ్చు, డిఎల్ కావచ్చు, దేని మీద కూడా క్లారిటీ లేదు ఇప్పటి వరకు. వారి ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది మీ అందరికీ కూడా ఈ ఏడాదిన్నర కాలంలో కనబడుతూ ఉన్నది. కాబట్టి మీరంతా కూడా మేధావులు, సరే మేము కామన్గా పబ్లిక్కి చెప్పినట్టుగా అన్ని విషయాలు మీ అందరికీ తెలుసు కాబట్టి మేధావి వర్గానికి సంబంధించిన ఓటర్లు మీరంతా మీరంతా కూడా ప్రధాన ప్రతిపక్షమైన భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారు, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య గారికి మీ అందరి సహకారం ఉండాలి. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము.
ఎక్కడికి పోయినా కూడా మంచి పాజిటివ్ వాయిస్ అయితే ఉన్నది. మేము తిరుగుతూ ఉన్నాం, గ్రాడ్యుయేట్ని కలుస్తూ ఉన్నాము. గతం లోపల bandi sanjay గారు రాష్ట్ర అధ్యక్షులుగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఉద్యోగుల కోసము, టీచర్స్ కోసము, తర్వాత గ్రాడ్యుయేట్స్ కోసము అనేక పోరాటాలు చేసిండ్రు. ఇప్పుడు గెలిచేటువంటి ఇద్దరు కూడా ఎమ్మెల్సీలు తప్పకుండా మీకోసం, మీ గొంతుకై పెద్దల సభలో వినిపిస్తారని, మీ సమస్యల కోసం పోరాటం చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. అయితే ఇంకొకటి కూడా ఏంటంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనము ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే వందకు వంద శాతం మీరు భారతీయ జనతా పార్టీ వైపు నిలబడాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాము. ఇరవై ఏడవ తేదీన మీరంతా కూడా మొదటి ప్రాధాన్యత ఓటుని ఇద్దరు అభ్యర్థులు.